రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నది కేవలం 5 సంవత్సరాలు మాత్రమే. కానీ పాలన అంటే ఇలా చేయాలి అని ఎంత అద్భుతంగా చేసి చూపాడు రాజశేఖర రెడ్డి గారు. ఇదే గిరిజనుల కోసం 20 లక్షల ఎకరాలకు పోడు భూములకు పట్టాలిచ్చిన నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. అలాంటి నాయకుడు లేడు. గిరిజన ప్రాంతాలకు మేలు జరగాలని ఆ రోజుల్లోనే 3,000 కోట్ల రూపాయలు గిరిజన ప్రాంతాలకు ప్రత్యేకంగా కేటాయిస్తూ ఆ నిధులు తీసుకొచ్చి ఎన్ని స్కూళ్లు, రోడ్లు, ఆసుపత్రులు ఇలాంటివి ఎన్నో చేశాడు రాజశేఖర రెడ్డి గారు. ఐటీడీఏ నిధులైతేనేమి, సబ్ ప్లాన్లు అయితేనేమి, ఇలా ఏదైనా ఎస్టీలకు ఆదివాసీలకు కేటాయించిన డబ్బుల్లో ఒక్క పైసా కూడా మళ్ళీ అటు ఇటు మళ్లించకుండా అమలు చేసిన నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. కార్పొరేషన్ల ద్వారా లోన్లు అయితేనేమి, స్వయం ఉపాధి అయితేనేమి, సెల్ఫ్ ట్రైనింగ్లు అయితేనేమి, ఇలాంటి ఎన్ని చేశాడు రాజశేఖర రెడ్డి గారు. పక్కన degree college, junior college, Eklavya పాఠశాల, 100 పడకల ఆసుపత్రి చింతపల్లిలో ఎన్ని రాజశేఖర రెడ్డి గారు చేసినవి. మళ్ళీ అలాంటి నాయకుడు వచ్చాడా అన్నా? ఎన్ని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు? ఎస్టీలకు పావులా వడ్డీకే రుణాలు ఇస్తాను అని చెప్పలేదా జగన్మోహన్ రెడ్డి గారు? ఇచ్చారా అన్నా? 45 ఏళ్లకే పెన్షన్లు ఇస్తానని చెప్పలేదా? ఆదివాసీలకు ఇచ్చారా అన్నా? 500 మంది జనాభా కంటే ఎక్కువ ఉంటే పంచాయతీలను చేస్తానని చెప్పారు. వచ్చాయా? మెడికల్ కాలేజ్ అన్నారు, ఇంజనీరింగ్ కాలేజీలు అన్నారు, ఏం కట్టారు అన్నా? అసలు ఆలోచన చేయండి. ఓట్లేసే సమయం వచ్చింది కాబట్టి అడుగుతున్నాం, ఆలోచన చేయండి.